అదిగో నాకు కనపడుతుంది నీ ఇడ్లీ వేడెక్కుతుందండి. అదేమైనా ఇడ్లీయా వేడెక్కడానికి? అదేమైనా ఇడ్లీ ఏంట్రా? వినేవాడు గొర్రె అయితే చెప్పేవాడు పాస్టర్ అని. అందుకే మనం ఆల్రెడీ టైటిల్ ఇచ్చాం, ఏమని? Powerless Jesus, powerful glasses. ఒక్కడు వంద మంది ఉంటే అందులో తొంభై తొమ్మిది మంది కళ్ళజోడు పెట్టుకుంటారు. వీళ్ళకి పవర్ ఎక్కడ ఉంది? వీళ్ళ వీళ్ళ ప్రార్థనకి పవర్ ఉంటే వీళ్ళ పాపుల్లో పెద్ద పాప ఒక ఆయన ఉన్నాడు, ఆయన పేరు అదిగో. ఆహా, మీ పేరేంటి సార్? శ్రీనివాసు తోపు, శ్రీనివాసు మా హోపు, వెంటనే చెప్పాడు పోపు, ప్రోగ్రాం అయ్యాక నీతో స్నాపు, నువ్వు ఇలాగే దుమ్ము లేపు, don't stop. ఈ పాపులకే పాపి ఈ పోపు. ఈ పాప ఆయన ఇప్పుడు వీల్ చైర్లో తిరుగుతున్నాడు తెలుసా? ఆయనకి లోపల అన్ని పవర్ అంతా పోయి పవర్ కూలిపోయి వీళ్ళు ప్రార్థన చేయొచ్చు కదా ఆయన్ని. ఆడెవడో ఇంత పొడుగుండేవాడు వచ్చాడు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మాది రాజమండ్రి పక్కన ధవళేశ్వరం. ఆ ఏమైంది? నేను రెండు అంతస్తులు మేడ నుంచి పడిపోయానండి. ఆ పడిపోతే ఏమైంది? నా ఎముకలు పట్పని ఇరిగిపోయి. ఎలా ఇరిగిపోయి? ఆ పట్పని ఇరిగిపోయి అని చెప్పగానే వెనకాల సౌండ్ అరే హా అని వస్తుంది అనమాట. అరే హా అని వస్తుంది. ఎముకలు ఇరిగిపోయినాయి. ఎముకలు ఇరిగిపోయినాడు ఎక్కడికి వెళ్ళాలి? ఆర్థోపెడిక్ హాస్పిటల్కి వెళ్ళాలి. అంటే ఎముకల ఆసుపత్రికి వెళ్ళాలి. ఇది ఎక్కడికి వచ్చాడు? ఎర్రిపప్ప పాస్టర్ దగ్గరికి వచ్చాడు. వస్తే వీడు ఇప్పుడు ప్రార్థన చేసేసా. ప్రార్థన చేస్తే ఇప్పుడు ఎలా ఉంది? రాత్రి ప్రార్థన చేశారు, పొద్దునకి ఎముకలు అతుక్కుపోయింది. ఎముకలు అతుక్కుపోతే ఈ బెల్లంపల్లి గాడు అంటాడు, ఇప్పుడు పరిగెడదామంటాడు, నడుద్దామంటాడు, పరిగెడదామంటాడు. ఈ వ్యాంపు గాడికి ర్యాంప్ పోటీ ఆ క్యాంపులో ఆయన పరిగెడతాడు, ఇలా భలే పరిగెడతాడు. ఇదిగో ఆ పరిగెడుతుంటే రేనా చూడు రేనా చూడు వాలిపోయిన చెయ్యి చూడు చేవాలి, ఆ టైప్లో. అర్థమైన వాళ్ళకి అర్థమైందిగా. ఆ తర్వాత మీమ్స్లో వస్తుంది, ఎంజాయ్ చేయండి, రీల్స్లో వస్తుంది. వీడు వెనకాల పరిగెడుతుంటే వెనకాల సాంగ్ వస్తుంది, కొండవలసింది, చెరుకు తోటలో చేటలు పీకాం, తుడిచి తుడిచి తుడిచి. ఏమండి రోగం వస్తే ఎక్కడికి వెళ్ళాలి? మరి పాస్టర్ ఎందుకండి? నేను చెప్పా గత ప్రభుత్వంలో, ఇప్పుడు కూడా ఈ వేస్ట్ బాస్టర్డ్ పాస్టర్స్ కి జీతం ఇస్తున్నారంట, కేసు ఏమని చెప్పా. ఎందుకని? భూమి మీద పనికి మాల పదార్థం అంటే పాస్టర్. దానివల్ల కొంపలు కూలిపోతుంటాయి, కుటుంబాలు కూలిపోతుంటాయి, దేశాలు రాలిపోతుంటాయి. ఆడి పొట్ట నా బట్ట ఇంకేం లేదు అక్కడ.
వాడి వల్ల ఊరికి ఏం ఉపకారం లే. ఇప్పుడు మనం చెప్తాం హిందువులం, గుళ్ళల్లో హుండీల్లో డబ్బులు వేయకండి, ఆవులకు పెట్టండి, రైతులు పెట్టండి, ఆర్మీ వాళ్ళకి పెట్టండి, అనాథలకు పెట్టండి. నేను చెప్తాను, మీరు చెప్తారు యాజ్ హిందూ. ఎవరైనా పాస్టర్ చెప్పను, దశం భాగాలు అక్కర్లేదు, మా దేవుడు పవర్ఫుల్ అని చెప్పను. మొత్తం తొమ్మిది వాడి మాట. వాడికి ఫస్ట్ గుడ్డు, first food, first bed, గాడిద గుడ్డు, బిగ్గెస్ట్ బెగ్గర్స్. వీళ్ళకి జీతాలు ఇస్తారా? ఎవరు బాబు సొమ్ము? మనం ట్యాక్సులు కట్టే సొమ్ము ఎందుకు ఇవ్వాలి? ఏ వల్ల ఏమన్నా లాభం ఉందా గవర్నమెంట్కి? ఏమైనా లాభం ఉందా? చర్చి వలన మసీదు వలన గవర్నమెంట్కి ఏమన్నా రూపాయి ఆదాయం ఉందా? మరి బీఓకేకే కదా, అవునా? అవునా? వాడి మతంలో ఉండేది చెక్క, వాడి మతం వల్ల మనకు వచ్చేది అది పక్క. అర్థమైంది కదా అక్క? అర్థమైంది కదా అక్క? కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ దీన్ని వాపస్ తీసుకోవాలి. ట్యాక్స్ దేనికి కడతాం? రోడ్లు ఏమని కడతాం, శానిటరీ శానిటరీ శుభ్రం చేయడం కోసం కడతాం. అందుకని దరిద్రులు పాస్టర్లకి జీతాలు ఇవ్వడానికి, మసీదు రిపేర్లకి కాదు. మన గుళ్ళల్లోంచి డబ్బులు ఎత్తుకెళ్ళి, మన ట్యాక్స్ డబ్బులు ఎత్తుకెళ్ళి వీళ్ళకి ఇస్తారా? ఏం హక్కు ఉంది అసలు? సుప్రీంకోర్టు సుమోటోగా తీసుకుని దీని మీద విచారణ చేయాలి. Okay, number one. ఇప్పుడు మనం వేమన గారి దగ్గర ఉన్నాం, అల్లరి చేయకూడదు.